గ్రంథం మొదటి వీడియోలో లూకా బాప్తిస్మమిచ్చే యోహాను యేసును పాత నిబంధనలోని ఇశ్రాయేలు చరిత్ర, దేవుని వాగ్దానాల నెరవేర్పు అని చెప్పడం మనం వివరంగా చదివాం. ఆ తర్వాత ఇశ్రాయేలులోని బీదలకు దేవుని రాజ్య సువార్తను ప్రకటించే తన పని ప్రారంభించడం చూశాం. వారిలో సామాజికంగా అణగారిన ప్రజలు, పరదేశులు ఉన్నారు. తన రాజ్యం తలకిందుల రాజ్యం అని యేసు బోధించాడు. సాధారణ మానవ విలువలన్నిటికీ అది భిన్నమైంది. యెరూషలేములో మరణించబోవడం ద్వారా యేసు ఒక కొత్త నిర్గమకాండాన్ని రూపొందించిన ఒక కొత్త మోషే అని లూకా వెల్లడి చేశాడు. ఇక మనం గ్రంథంలోని అతిపెద్ద మధ్యభాగానికి వచ్చాం. తాను కొత్తగా ఏర్పాటు చేసుకున్న ఇశ్రాయేలుతో కలిసి యేసు యెరూషలేముకు పయనమయ్యాడు. ఈ భాగంలో ప్రధానంగా ఆయన దారిలో కలుసుకున్న రకరకాల ప్రజలకు, మరి ముఖ్యంగా తనను వెంబడిస్తున్న తన శిష్యులకు చేసిన బోధలు, చెప్పిన ఉపమానాలు కనిపిస్తాయి. ఆ విధంగా యేసును వెంబడించడం అంటే ఒక ప్రయాణమని లూకా చిత్రీకరించాడు. అది నీవు నీ జీవిత మార్గంలో పయనిస్తూనే ఆయన దగ్గర నేర్చుకోవడం అన్నమాట. మొదట యేసు తన శిష్యులను తన పనికోసం పిలిచాడు. వారిలో కొందరిని తనకు ముందుగా వెళ్తూ దేవుని రాజ్యం గురించి ప్రకటించమని చెప్పాడు. ప్రారంభం నుండి శిష్యుడు అంటే యేసురాజ్య పరిచర్యని నీ స్వంతం చేసుకుని దానిలో పాలు పొందడం. తన శిష్యులంతా తిరిగి వచ్చిన తరువాత యేసు వారికి ప్రార్థన గురించి, దేవుని ఏర్పాటులో నమ్మకంగా ఉండడం గురించి బోధించడం ప్రారంభించాడు. తన బోధలన్నిటిలో లూకా గ్రంథంలోని ఈ భాగంలోనే యేసు ఎక్కువగా డబ్బులు, ఆస్తులు, దాతృత్వం అనే అంశాల గురించి మాట్లాడాడు. ఆయన్ని వెంబడించడం అంటే మనం రహదారిపై ఒంటరిగా నిలబడి ఉన్నట్టే. అది మనలో కష్టమైన స్థాయిలో జీవించడం, ఆస్తులపై మమకారాన్ని దూరం చేసుకోవడం, దాతృత్వాన్ని పెంపొందించుకోవడం అనే గుణాలను అలవర్చాలి. ఈ అధ్యాయాల్లోని మరొక కీలకమైన అంశం ఏమిటంటే బీదలకు యేసు పరిచర్య కొనసాగింపు. ఆయన ప్రయాణాలు కొనసాగిస్తూనే తన కొత్త ఇశ్రాయేలును రూపొందిస్తూ ఉన్నాడు. ప్రజల్లో రోగులను, గుడ్డివారిని ఆయన కలుసుకుంటూనే ఉన్నాడు. యూదులకు తరతరాల శత్రువులైన సమరయుల్ని కూడా ఆయన కలుసుకున్నాడు. ప్రాముఖ్యంగా రోమా సామ్రాజ్యం కోసం పన్ను వసూలు చేసే జక్కయ్య అనే యూదుణ్ణి కూడా కలిశాడు. సామాజికంగా బహిష్కరణకు గురైన వారంతా యేసును ఎదుర్కొన్నప్పుడు రూపాంతరం చెందారు. కాబట్టి వారు యేసు సాధారణంగా గొప్ప విందు అని పిలిచే ఆయన రాజ్య సమాజంలో చేరారు. నశించిన వారిని వెతకి రక్షించడానికి ఆయన వచ్చాడు. అందుకే ప్రజలు దేవుని కనికరాన్ని అందుకొన్నప్పుడు ఆయన ఎంతో సంతోషించాడు. అయితే ఆ విందులో అందరూ సంతోషంగా లేరు. యేసు ఇశ్రాయేలు నాయకులతో కలిసి విందులలో పాల్గొన్న అనేక వృత్తాంతాలను లూకా ప్రస్తావించాడు.
యేసు వారి గర్వాన్ని, వేషధారణను ఎదిరించినప్పుడల్లా అక్కడ తీవ్రమైన వాదోపవాదాలు జరిగాయి. యేసు బోధించిన తప్పిపోయిన కుమారుని ఉపమానంలో ఈ వివాదపూరితమైన విందులు బాగా వర్ణించబడ్డాయి. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు. వారిలో ఒకడు ఆస్తిలో తన భాగాన్ని తీసుకుని వెళ్ళిపోయి బుద్ధిహీనంగా ఖర్చు చేశాడు. అయితే ఆ తరువాత పశ్చాత్తాపడి తిరిగి వచ్చాడు. తండ్రి అతన్ని క్షమించి అతని కోసం ఒక పెద్ద విందు ఏర్పాటు చేశాడు. నా కుమారుడు తప్పిపోయి దొరికాడు. అయితే తన తండ్రిని ఎప్పుడూ విడిచి ఉండని అతని పెద్ద కొడుక్కి కోపం వచ్చింది. అర్హత లేని ఆ చిన్న కొడుకు మీద అతని తండ్రి చూపించిన ఔదార్యం అతనికి నచ్చలేదు. ఈ ఉపమానంలో తన రాజ్య పరిచర్య లక్షణాలను యేసు ఆ నాయకులకు వివరిస్తున్నాడు. ఆయన ఏర్పాటు చేసిన విందుల్లో తన కుటుంబంలోకి ఏ విధమైన వ్యక్తులకైనా సాదర ప్రవేశం ఉంటుందని సూచిస్తున్నాయి. ప్రవేశానికి కావలసిన అర్హతలు కేవలం దీనత్వం, పశ్చాత్తాపం. ఇది యేసు యొక్క తలకిందుల రాజ్యాన్ని తిరస్కరించిన వారు పొందే విషాదాన్ని ఎత్తిచూపుతున్నది. దీనితో యేసుకు వారి నుండి వ్యతిరేకత మరింతగా పెరిగిపోయింది. చివరికి పస్కా పండుగకు యేసు యెరూషలేముకు చేరుకున్నాడు. ఆ నగరాన్ని సమీపిస్తుండగా ఆయన విలపిస్తున్నాడు. ఆయన శిష్యులు ఆయన్ని మెస్సయ్యా రాజు అని కీర్తిస్తూ ఉండగా ఇశ్రాయేలు నాయకులైతే ఆయన్ని తోసిపుచ్చుతున్నారు. వారు తన సమాధాన రాజ్యాన్ని గనుక తిరస్కరిస్తే వారు రోమా సామ్రాజ్యాన్ని కూడా ఎదిరించి దానిపై తిరుగుబాటు మార్గంలో ఉన్నట్టే. అది ఆ నగరం ధ్వంసం కావడానికి దారితీస్తుంది. యేసు దేవాలయంలో ప్రవేశించగానే అక్కడ ఉన్న పశువుల వ్యాపారుల్ని తరిమివేయడం అనే చర్య ఆ నగరం ధ్వంసం కాబోతున్నదనడానికి చిహ్నంగా ఉంది. అక్కడ జరిగే బలి అర్పణలను ఆయన ఆపివేశాడు. ఈ ఆరాధనా స్థలం ఒక దొంగల గుహగా మారిపోయింది కాబట్టి అది నాశనమవుతుందని ఆయన చెప్పాడు. యేసు చేసిన పని వలన యేసుకు యూదుల నాయకులకు మధ్య అనేక వాద ప్రతివాదనలకు దారితీసింది. చివరికి ఒకరోజున రోమా సైన్యం ఆ నగరంపై దండెత్తి దానిని ముట్టడి వేస్తాయి. ఆ దండయాత్ర వలన దేవాలయం ఒక తరం కాలంలో పూర్తిగా కూల్చివేయబడుతుంది. ఇంతలో తన శిష్యులతో కలిసి పస్కాను జరుపుకోవడానికి యేసు వెళ్ళిపోయాడు. పస్కా అంటే గొర్రెపిల్ల మరణం ద్వారా ఇశ్రాయేలుకు లభించిన విమోచనకు చిహ్నంగా ఉన్న సాంవత్సరిక విందు. ఈ భోజనంలోని రొట్టె, ద్రాక్షారసాలను యేసు ఈ కొత్త నిర్గమానికి కొత్త గుర్తుగా మార్చాడు. విరువబడిన ఆయన శరీరం, కార్చిన రక్తం యేసుకు చెందిన కొత్త ఇశ్రాయేలుకు విమోచన తీసుకొస్తాయి. ఆ భోజనం తరువాత యేసును బంధించారు. ఆయన యూదుల నాయకుల చేత తీర్పు తీర్చబడ్డాడు. అంతేగాక ఆయన తనను తాను రాజుగా ప్రకటించుకున్న విషయంలో కూడా ఆయన్ని విచారించారు. యేసు నిరపరాధి అని లూకా నొక్కి వక్కాణిస్తున్నాడు. రోమా గవర్నరైన పిలాతు 3 సార్లు యేసు నిరపరాధి అని ప్రకటించాడు. గలిలయ ప్రాంతం అధిపతి అయిన హేరోదు కూడా యేసుపై ఏ నేరం ఆరోపించలేకపోయాడు.
కాని యూదు నాయకులు ఆయనకు శిలువ శిక్ష వేయమని పిలాతును బలవంతపెట్టారు. చివరికి అతడు దానికి అంగీకరించాడు. యేసు తన కఠినమైన మరణవేదనలో కూడా అప్పటి వరకు బోధించిన దేవుని ప్రేమకు, కనికరానికి ప్రతిరూపంగా నిలిచాడు. తనను సిలువ వేస్తున్న ఆ సైనికులకు సహితం ఆయన దేవుని క్షమాపణను అందించాడు. ఆయనతో బాటు సిలువ వేసిన దొంగల్లో ఒకడు పశ్చాత్తాపడి, నీవు నీ రాజ్యంతో వచ్చేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని వేడుకొన్నాడు. యేసు పలికిన చివరి మాటల్లో ఒకటి, అవమానం పాలైన ఒక నేరస్తునితో ఆయన, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అన్నాడు. ఈ చివరి దాతృత్వం దయతో కూడిన కార్యం చేసి యేసు మరణించాడు. ఆయన శరీరాన్ని ఒక సమాధిలో ఉంచారు. వారంలో మొదటి దినాన యేసు శిష్యుల్లో కొందరు సమాధి వద్దకు వచ్చారు. అయితే అది ఖాళీగా ఉంది. అక్కడ కూర్చుని ఉన్న ఇద్దరు దేవదూతలు యేసు సజీవుడని, ఆయన మృతుల్లో నుండి లేచాడని వారితో చెప్పారు. వారి మనసులు విస్మయంతో నిండిపోయాయి. తిరిగి వెళ్లారు. ఇక్కడ లూకా ఒక అందమైన గాథ మనకు చెబుతున్నాడు. యేసు శిష్యులలో ఇద్దరు యెరూషలేము నుండి ఎమ్మాయి అనే ఒక చిన్న పట్టణానికి వెళ్తున్నారు. యేసు మరణం వారిని ఎంతో కృంగదీసింది. అయితే అకస్మాత్తుగా యేసు వచ్చి వారితో నడవడం ప్రారంభించాడు. కాని వారు ఆయన్ని గుర్తుపట్టలేదు. వారెందుకు అంత విచారంగా ఉన్నారు అని ఆయన అడిగాడు. యేసు ఇశ్రాయేలును విమోచిస్తాడని తాను ఎంతగానో నమ్మామని, అయితే ఆయన ఇప్పుడు చనిపోయాడని వారు జవాబిచ్చారు. వారు విశ్వసించిందల్లా వ్యర్థమైపోయింది. అయితే కొద్దిసేపటి తరువాత యేసు ఆ ఇద్దరితో కలిసి భోజనం చేస్తున్నప్పుడు పస్కా భోజనం సమయంలో చేసినట్టే ఆయన ఒక రొట్టెను విరిచి వారికిచ్చాడు. ఆ క్షణంలోనే వారు ఆయన్ని గుర్తుపట్టారు. అప్పుడు ఆయన అదృశ్యమయ్యాడు. యేసును వెంబడించడం అంటే ఏమిటో తెలియజేయడానికి లూకా ఈ గాథ మనకు చెప్పాడు. యేసు గురించిన వాస్తవం విషయంలో ఆయన శిష్యులు తమ స్వంత ఆలోచనలపై, భావాలపై ఆధారపడి ఉన్నంత వరకు ఆయన వారికి అదృశ్యుడిగా కనిపించకుండా ఉంటాడు. మనం ఎప్పుడైతే యేసు తనను తాను ఇచ్చివేసుకునే ప్రేమతో ఆ శిలువలో అప్పగించుకున్న శరీరం చిహ్నంగా ఉన్న ఆయన తలకిందుల రాజ్యానికి మనల్ని అప్పగించుకుంటామో అప్పుడే మనం ఆ నిజమైన యేసుని చూడగలుగుతాం, తెలుసుకోగలుగుతాం. యేసు తన శిష్యులకు కనిపించి వారితో భోజనం చేసిన చివరి సన్నివేశంతో ఈ గ్రంథం ముగిసింది. పాత నిబంధన లేఖనాలను పేర్కొంటూ ఇదంతా ఏ విధంగా దేవుని ప్రణాళికలో జరిగిందో ఆయన వివరించాడు. శ్రమలు పొందడం ద్వారా, వారి పాపాల నిమిత్తం మరణించడం ద్వారా తన పునరుద్ధాన జీవంతో వారి దుర్మార్గాన్ని జయించి మెస్సియా ఇశ్రాయేలుకు రాజు అవుతాడని ఆయన వారితో చెప్పాడు. కాబట్టి ఇప్పుడు రెండవ అధ్యాయంలో ప్రవక్త అయిన సిమియోను చెప్పినట్టు యేసురాజ్యం ఇశ్రాయేలును దాటి బయటికి వ్యాపిస్తుంది. తద్వారా దేవుని క్షమాపణ సకల రాజ్యాలకు ప్రకటించబడి యేసును వెంబడించవలసిందిగా అందరికీ ఆహ్వానం అందుతుంది. ఈ కొత్త పరిచర్య కోసం వారిని బలోపేతం చేయడానికి త్వరలో దిగి రాబోయే పరిశుద్ధాత్మ కోసం యెరూషలేములో నిలిచి కనిపెట్టమని యేసు తన శిష్యులతో చెప్పాడు.
ఇది మిమ్మల్ని లూకా రాసిన రెండో గ్రంథం అపోస్తుల కార్యాలు చదివేలా ప్రోత్సహిస్తుంది. ఇప్పటికైతే మాత్రం లూకా సువార్త మనకు బోధించేది ఇంతవరకు.